దేవుని వాక్యంలో నుండి పేరు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎందు వచనం చదువుకుందాం ఆ ఏడెని వచనాలు ఆయన మేమును కూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి ఏడో వచనం ఆయన మేమునుగూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి ఆ నిండు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్ల ఎవరిని రింగుదున అని వెదకుచు తిరుగుచున్నాడు ఓకేనా లోకమందున్న మీ యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుండవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వాణిని ఎదిరించుడి తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపాని దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును యుగ యుగములకు ప్రభావం ఆయనకు కలుగునుగాక ప్రభునందు పిల్లరా మొట్టమొదటి మాటలో ఉన్న సంగతి మీకు తెలుసు ఆయన మిమ్మల్ని కూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వాళ్ళు ఎవరైనా లింగుదనా అని వెదకుచు తిరుగుచున్నాడు లోకముందు ఉన్న మీ సహోదరుల ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించండి తన నిత్య మహిమకు క్రీస్తు నన్ను మిమ్మల్ని పిలిచిన సర్వకృపాని దేగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణగా చేసి స్థిరపరుస్తాడు బలపరుస్తాడు డోంట్ వరి అని ఒక మంచి మాటతో ముగింపులోకి తీసుకెళ్తాడు సీమోను పేతురు తన పత్రికలో ఇప్పుడు ఈ చదివినటువంటి వాక్య భాగంలో అంతటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే దాదాపు చాలా వరకు మీకు అర్థమయ్యే విధంగానే ఉంది అది నిగూఢత ఏమీ లేనట్టుగానే ఉంది కానీ ఒక్క పాయింట్ మీదకి మీ మనసును తీసుకెళ్తాను నేను నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అన్నాడు నిబ్బరమైన బుద్ధి అంటే భయము లేని బుద్ధి నిర్భయము నిబ్బరము ప్రకృతి వికృతులు ఉంటాయి కదా దువ్వు దూరము సంద్రము సముద్రము సంద్రము సంతోషము సంతసము ప్రకృతి వికృతులు ఉంటాయి వాటిలో ఇట్లా వస్తాయి అన్నమాట నిర్భయము నిబ్బరము సం సముద్రము సంద్రము దూరము దువ్వు దువ్వు దూరము దువ్వు అంటే తల దువ్వు చాలా తెలుసు చాలామందికి దూరానికి ప్రకృతి వికృతుల్లో దువ్వు అని కూడా అంటారు ఐడియా ఉందా మీకు రైట్ అట్లాగా నిబ్బరము అంటే నిర్భయము అంటే భయము లేకుండా ఉండటం మంచి మాటలు చెప్పాడు తగిన కాలం దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు గనక మీకంటే ముందు లైన్లో ఉన్నోళ్ళం చూసి మీదేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మీరందరూ ఆయన పిల్లలు గనక మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఘనంగానే చూడాలనుకుంటున్నాడు కానీ ఘనహీనంగా మిమ్మల్ని ఉంచాలని దేవుడు అనుకోవటం లేదు అనేది చెప్తున్నాడు అయితే ఒక కాలం ఉంటుంది మనల్ని దేవుడు మన మనస్తత్వం ఏంటంటే మనం దేవుణ్ణి గనపరుచుకుందామని మన హృదయం అంచ ఏంటంటే మనం దేవుణ్ణి గనపరచుకోవటంలో ఆనందపడతాం సంతోషపడతాం మన సంతోషం అందులో వెతుక్కుంటాం దేవుణ్ణి మహంపరచడంలో ఘనపరచడంలో కీర్తించడంలో ప్రస్తుతించడంలో ఆయన్ని గుర్తు చేసుకోవటంలో ఆయన్ని సన్మానించడంలో మనం సంతోషాన్ని వెతుక్కుంటాం మరి మీకు ఎలా ఉందిగా నాకైతే అదే ఉంటుంది ఆయన మహిమలో ఆయన ఘనపరుచుకోవటంలో నాకు ఆనందం ఉంటుంది దేవుని వ్యక్తిత్వంలో ఉన్న ఒక గొప్ప ఆనందకరమైన విషయం ఏంటంటే ఆయన అంత గొప్పవాడై ఉండి నిజంగా స్థుతి మహిమ ఘనత ప్రభావములు పొందడానికి తానే అర్హుడై ఉండి ఆయన ఘనతను వెతుకుతున్న మనల్ని ఘనపరచడం కోసం వెతుక్కుంటాడు ఆయన దేవుని పిల్లలంగా మనందరం కలిసి ఆయన ఘనతను వెతుకుతుంటే ఆయన మహిమను వెతుకుతుంటే ఆయన చూడు ఆయన చూడు ఎవరి ఘనతని ఎవరి మహిమను వెతుకుతున్నాడు తెలుసా ఆయన మన ఘనతని మన మహిమను వెతుకుతున్నాడట ఇది నిజమని మీరు నమ్ముతారా నన్ను వానిని అంటే నువ్వు నా ఘనతను వెతుకుతున్నప్పుడు నిశ్చయంగా నేను కూడా నీ ఘనతను వెతుకుతాను అనే మాట చెప్పకనే చెప్తున్నాడు అంతేకాదు తన నిత్య మహిమకు పిలిచాడట नी नित्यमहिमकुपिलचिति नीस्वास्थ्यमुगाननुमार्चितिवा, Yeah, the అందించే ఘనతను పొందుకోవటమే కాదు మనం అందించే ఘనతను పొందుకుంటున్న మన ఘన మీరు ఘనపరిచినా ఘనపరచకపోయినా నేను ఘను ఆ విషయంలో డౌట్ ఏం లేదు కానీ మీకేమో నన్ను ఘనపరచడంలో ఆనందం ఉంది నా పిల్లలారా నాకేమో మిమ్మల్ని ఘనపరచడంలో ఆనందం ఉంది అంటాడు ఒక తల్లిదండ్రిగా నీ పిల్లలు నిన్ను ఘనపరచాలని కోరటమే కాదు నువ్వు కూడా నీ పిల్లల ఘనతను వెతుకుతావా లేదా యథార్థంగా చెప్పు నీ పిల్లలు మంచిగా పేరు సంపాదించుకోవాలని వారు మంచిగా అన్ని పొందుకోవాలని వారు ఒకరికంటే ఉన్నతంగా ఉండాలని వారు అలా ఉండాలి వారు ఎలా ఉండాలి వారు అలా కావాలి వారు ఎలా కావాలి అంత కావాలి ఎంత అనుకోరా ఇంకా చెప్పాలంటే మీరు ఘనహీనంగా ఉన్నా మీ పిల్లలు ఘనులయ్యి ఉండాలని కోరుకుంటారు నేను కూడా అంతేనండి నేను ఏదో అరాకొరా ఉన్నా మీరు నాకంటే గనులై ఉండాలి గొప్పగా ఉండాలి నాకంటే ఉన్నతంగా ఉండాలి నాకంటే ఎక్కువ డీప్గా దేవునితో అనుబంధం ఏర్పరచుకోవాలి నాతో నాతో పాటు కాకుండా నాకంటే ఎక్కువగా దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవాలి ప్రతిదీ కూడా మీరు ఆయనతో డీల్ చేయగలగాలి అని నేను కోరుకుంటానండి నాకంటే ఉన్నతంగా దేవుని పనిచేయాలి నాకంటే ఉన్నతంగా సేవ చేయాలి నాకంటే ఉన్నతంగా దేవుని రాజ్యంలో ఉండాలి అని కోరుకుంటా నాకు నమ్మకం కూడా మీరు నాకంటే ఉన్నతంగానే ఉంటారని ఎందుకంటే మీరు నాకంటే చాలా మంచి దేవునికి స్తోత్రం హలో లూయా ఏం చూస్తున్నారు నిజమే నేను చెప్పేది మీరు నాకంటే చాలా మంచి అది నీ ఫీలింగు నువ్వు మంచి అని మా ఫీలింగ్ అని మీరు నాకు తెలుసు అయినా సరే నిజం ఇదే మీరు నాకంటే చాలా మంచి అనేది నా ఫీలింగు ఒక ఆత్మీయ తండ్రిగా మీ ఆత్మల రక్షణలోకి నడిపించినటువంటి ఒక ఆత్మీయ తండ్రిగా లేదా ఉపదేశం ద్వారా మిమ్మల్ని పెంచి పోషిస్తున్న ఒక బోధకుడిగా నేను కూడా మీరందరూ నన్ను ఘనపరచాలని వెతకను కానీ ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా మీరు ఘనంగా ఉండాలి ఘనులై ఉండాలి అని నేను మీ ఘనతను వెతుక్కుంటా మనమే కాదు మనందరి సృష్టికర్త అయినటువంటి ప్రభువు కూడా మన ఘనతను వెతుక్కుంటాడు ఆయన మనకు ఆయన్ని కనపరుచుకుంటే తృప్తి ఆయనకేమో మనల్ని కనపరిస్తే తృప్తి అదేంది అనకండి అదంతే తండ్రి ప్రేమ తమ్ముడు అర్థమవుతుందా ఇది వాస్తవం లేఖనమే స్పష్టంగా చెప్పిన సాక్ష్యం నన్ను గనపరచు అన్నాడు ఆ ఒక్కటే మాట కాదు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన కానీ మీరు చూస్తే ఆయన మహిమపరచను అని ఉంటుంది ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జయిష్ఠుడ దేవుడు ఎవరిని ముందుగా ఎరిగనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించను ఎవరిని ముందుగా నిర్ణయించను వారిని పిలిచను ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చను ఎవరిని నీతిమంతులుగా తీర్చనో వారిని ఏం చేశాను మహిమపరచు అదేందండి మనం కదా దేవుడిని మహింపరచాలి మహిమని ఎవరెవరు మహింపరచాలి ఎవరెవరిని మహంపరచాలి పెద్ద చెప్పాలి పాటలు పాడండి సదయుడానా ఏ సయ్యా ఘనత మహిమ నీకేనయ్యా ఎవరికి ఆపాదించా మహిమ ఎవరిది ఆయనగా ఎన్ని పాటలను చూడు మహిమ ఆయనకే కానీ ఇక్కడ వింత చూడు మనం ఆయన మహిమను వెతుక్కుంటుంటే ఆయన మనల్ని మహింపరచాలని వెతుక్కుంటాడట దేవునికి స్తోత్రం కలుగునుగాక అసలు దేవుడు ఏం వెతుకుతున్నాడు మనం దేవుళ్ళ ఏం వెతుక్కుంటున్నాం దేవుడు మన కోసం ఏం ఎత్తుకుంటున్నాడు మనలో ఏం వెతుకుతున్నాడు మన కోసం ఏం వెతుకుతున్నాడు అన్న ఒక ప్రశ్న మీద ఒక అద్భుతమైన అంశం ఇది స్తోత్రం తెలుసుకోవాల్సింది కూడా దేవుని దగ్గర నుంచి మనం ఏం వెతుకుంటాం మనకు కావాల్సిన సమస్తం ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన అవసరాలకు కావాల్సిన సహాయం దేవుని దగ్గర వెతుకుతాం వాటితో పాటు దేవుని మహిమను వెతుకుతాం దేవుని ఘనతను వెతుకుతాం దేవుని స్థుతిని మనం వెతుకుతాం దేవుని సన్నిధిని మనం వెతుకుతాం దేవుని సహవాసాన్ని మనం వెతుకుతాం దేవుని సాహచర్యాన్ని మనం వెతుకుతాం ప్రభుత్వ సహజీవనాన్ని మనం వెతుకుతాం కోరుకుంటాం అలా జరిగించాలని ఆశపడతాం ఆరాటపడతాం అదే సమయంలో దేవుడు కూడా వెతుక్కుంటున్నాడు మనం ఎలాగైతే ఆయన సన్నిధిని ఆకాంక్షిస్తామో దేవుడు కూడా మన సన్నిధిని ఆకాంక్షిస్తున్నాడని మనం గుర్తుపట్టాలి మనకి ఎప్పుడో కుదిరినప్పుడు మనం దేవుని సన్నిధిని వెతుకుతాం కానీ దేవుడు ఎనీ టైం మన సన్నిధిని ఆయన వెతుకుతున్నాడని మనం ఎరగం కానీ అది నిజం మంది పెద్ద గొప్ప సన్నిధి అని మన సన్నిధిని దేవుడు వెతుకుతున్నాడు పెద్ద మనము మన ఫేసులు మనకు మళ్ళీ మనం ఉండేది ఒక సన్నిధి మన సన్నిధిని దేవుడు ఎవరు కా అనద్దు నేను చెప్పాను నిజం కావాలంటే పరమగీత రెండు చూసుకో నా పావురమా నా నిష్కళంకురాలా బండ సందులలో ఎగురు నా పావురమా పేటు పీటలను ఆశ్రయించు నా పావురమా నీ స్వరం మధురం నీ ముఖం మనోహరం నీ స్వరం నాకు వినపడనిమ్మ నీ ముఖం నాకు కనబడనిమ్మ దాని అర్థమైంది ఒకసారి చెప్పండి మీరు నాకు నీ ముఖం నాకు కనబడాలి నీ స్వరం నాకు వినపడాలి టోటల్గా నువ్వు నాకు సమీపంలోకి రావాలి నేను నీ సన్నిధిని దేవుని సన్నిధిని మానవుడు వెతకడమే కాదు మానవుడి యొక్క సహచర్యాన్ని సహవాసాన్ని మానవుని యొక్క సన్నిధిని కూడా దేవుడు వెతుక్కుంటున్నాడంటే ఇది చిన్న విషయమా దైవస్వరాన్ని వినడానికి మనం ఎలా ఆకాంక్షిస్తామో దేవా నాతో మాట్లాడు దేవా నన్ను దర్శించు నాతో మాట్లాడు నీ స్వరము వినిపించయ్యా నీ స్వరము వినిపించు ప్రభువా నీ మస్తు పాటలు ఉన్నాయి నాతో మాట్లాడు ప్రభువా మాట్లాడు దైవం లేవా లేవా నీ స్వరం వినిపించమని పాడిన పాటలు చేసిన ప్రార్థనలు భక్తులు వెతికినే ఉన్నాయి అదే సమయంలో దేవుడు కూడా మన స్వరం వినాలని ఆశిస్తున్నాడు మన ముఖాన్ని చూడాలని ఆశిస్తున్నాడు మనం ఆయన దగ్గర సమీపంగా ఉండాలి మనం ఆయనతో గడపాలని ఆయన కోరుకుంటున్నాడని అంటే టోటల్గా సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే మనం ఆయన సన్నిధిని వెతికినట్టు ఆయన మన సన్నిధిని రాసుకోవచ్చు తేలికైన మాట కాదు మైండ్ సరిగ్గా పనిచేస్తే చాలా విలువైన విషయం స్తోత్రం మళ్ళీ నీ సహచర్యాన్ని నీ సహవాసాన్ని మీ వాళ్ళే ఒప్పుకోరు ముందు పక్కకు నువ్వు నీ ముఖం చూస్తున్నావు పక్కకు పో పోంటారు నీ ముఖం చూసి చేదర పక్కకు పోను అంట నీ ముఖం నాకు చూపించొద్దు అంట కాసేపు నువ్వు గడిపేవంటే ఇంకా కాసేపు చిరాకేస్తుంది పక్కకు పోతుంది వాళ్ళ వాళ్ళు లేసి వెళ్ళిపోతాడు మన ముఖము మన స్వరము మన సన్నిధి మనుషులకే నచ్చదు కానీ దేవుడు మాత్రం మనల్ని కోరుకుంటున్నాడు అలాగా లేఖనంలో చూపించి మరీ చెబుతున్నాను నేను నా సొంత మాటలు చెప్పట్లా అందుకే పాడుకున్నా నేను పాడుకున్న పాటలు కూడా చాలా అయ్యే మెన్షన్ చేసుకున్నా నిత్యము నీకెప్పుడు నా ధ్యాస ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు ఏసఐకి ఎప్పుడు మన ధ్యాసేనంట మళ్ళీ మనకు వెంటనే ఫీలింగ్ వచ్చిద్ది అంటే దైవ స్వరంతో సైతాన్ స్వరం కూడా పక్కన నిలబడదు నువ్వు నీ ఫేసు దేవుడు నీ కోసం ఎప్పుడు ధ్యాస అర్థంలో చూసుకున్నావు ఎప్పుడన్నా అర్థంలో చూసుకున్నావు నువ్వు నీ అవతారం నీ బతుకు నీ తెలివి పెద్ద ఇదని నువ్వు నీ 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 కోసం దేవుడు ఎప్పుడు నీ మీద ధ్యాస పెట్టుకుని ఉంటాడు అంటాడు వాడు ఒక లూసిఫర్గా ఉంటాడు మనకి ఎందుకు సిగ్గులేనాడు వాడు చూస్తుంటాడు మనకి ఫోర సైతానా అన్ని నా తండ్రి నన్ను నిర్మించుకున్నాడు రా ఈ లోకంలో ఎవడికి నా మీద ధ్యాస లేకపోయినా నన్ను నిర్మించుకున్న ఆ చేతులు నన్ను నిర్మించినాయి ఈ బొమ్మం చేసింది ఆయనే ఈ బొమ్మ ఈ నాసిక రంధ్రాల్లో ఊపిరింది ఆయనే ఇన్నాళ్ళు కాచుకుంది ఆయనే ఆయన కాక ఇంకెవడుకుంటది రా నా మీద ధ్యాస నా నేను ఎదవనైనా నా మీదే ఉంటది నేను మంచి అయినా నా మీదే ఉంటుంది నేను చెడిపోయినోడైనా నా మీదే ఉంటది నేను మంచిగా ప్రవర్తించేవాడినైనా నా తండ్రికి నా మీదే ఉంటుంది రా ధ్యాస ఎందుకు సియోను కుమారి యహోవా నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది స్త్రీ తన గర్భమున పుట్టిన పిల్లను కరుణింపక మానునా తన చంటి పిల్లను మరచునా వారైనా మరచదురు కానీ నేను నిన్ను మరవను అన్నాడు ఆయన అవి ఒట్టి అబద్ధం మాటలా అంటే అప్పుడు సియోనిగి చెప్పాడు అన్నయ్య మనకు గాదుగా నాకు గాదుగా అనొద్దు సియోనిగు జవితే పుస్తకంలో నీకెందుకు ఇచ్చాడు నువ్వే ఆయన సియోనివి స్తోత్రం నేనే ఆయన సీయోన్ని అందుకు ఆ మాటలు వాళ్ళకి కాదు నీకు నాకు కూడా వర్తిస్తాయి మరి ఇప్పుడు నా పాట తప్ప నాయి ఎందుకు నా మీద నీకు ఎప్పుడు ధ్యాస అంటే దాని కారణం ముందు ఉదేవు కదా నాలో పనిచేస్తుంది నీ జీవమే కదా అందుకే ఎప్పుడు నీ ధ్యాసంతా నా మీదే నేను ఏడ్చిన వేళ నాకు దగ్గరలో ఉన్నావు నేను ఆనందంగా ఉన్నప్పుడు నాతో ఆనందించావు నా హృదయం చెదరినప్పుడు గుండె చెదిరినప్పుడు నన్ను ధైర్యపరిచావు ప్రమాదంలో నేను ఉన్నప్పుడు నన్ను ఎత్తుకున్నావు ఎన్నోసార్లు కలత చెందిన వేళ నీ వాక్కు చేత నన్ను సంధించి సేవ్ చేశావు నాకు ఈ బ్రతుకు వద్దు అనుకున్న ఘట్టంలో నా వాళ్ళు ఎవరు గుర్తించలేదు కానీ నీవు నీ స్వరాన్ని పంపి నీ వాక్కు ద్వారా నన్ను కాపాడావు బ్రతికించావు ఎప్పుడు మర్చిపోయావు ఎప్పుడు మర్చిపోయావు తండ్రి రాత్రులు నన్ను వెతుకుతానే ఉన్నావు పగలు నన్ను కాచుకుంటానే ఉన్నావు లోకమంతా గాడ నిద్రపోతున్న వేళ నేను సైతం ఆదమర్చి నిద్రపోతున్న వేళ నా ప్రక్కనే నిలిచి నన్ను చూస్తానే ఉన్నావు నువ్వు నువ్వు ఎప్పుడు మర్చిపోయావు నన్ను నువ్వు ఏ ఘడిలో మర్చిపోయావు నిజమా కాదా మరి ఇప్పుడు ఆయనకి ధ్యాస ఉండదా నువ్వు నమ్ము నమ్ముపో ఆయన కను దృష్టి ఎప్పుడు నీ మీద ఉంటానే ఉంటుంది నువ్వు వదిలినా ఆయన నిన్ను వదలడు వదలడు నువ్వు నిర్లక్ష్యం చేసినా ఆయన నిన్ను దృష్టిస్తానే ఉంటాడు ఆయన ధ్యాస మన మీద ఆయన చెవులు మన స్వరం కోసం ఆయన కన్నులు మన సన్నిధి కోసం చూస్తూ ఉంటాయి మళ్ళీ మట్టి పురుగులో ఎందుకు చెల్లం మన లెక్క ప్రకారం కానీ మనం ఆయనకి చాలా విలువైన పాత్రలాం కెరుబులు శరాపులు మా దూతలు ఆ దూ నిత్యముని నొస్తుతిని పగను పగను కెరుబలంతటి వాళ్ళమ మనం ఆరు రెక్కలు గల సెరాపులంతటి వాళ్ళమ మనం మహా దూతలంత గొప్ప వాళ్ళమ మనం కానీ గొప్పగా ఎంచాడాయన నా నిజమే మీరు నాకు గొప్ప ఎందుకంటే మిమ్మల్ని నేను నా పోలికగా చేసుకున్నాను మిమ్మల్ని మాత్రమే నేను నా పోలికగా చేసుకున్నాను మీలో మాత్రమే నా జీవాన్ని ఊదాను అందుకే దూతలు కెరూపులు శరాపులు మహా వీళ్ళందరికంటే కూడా మీరు నాకు ఎక్కువ నా పిల్లలారా పిల్లలారా ఆయన నా పిల్లలారా అంటాడు ಬುಲು ಸರಾ ಬುಲು ಮಹಾದು ಮಹಾದು ನಿತ್ಯ ಮುನಿ ಮುಸ್ತುತಿನ್ ಪಗನು ಬಗನೂ ಎಲೆ ಕಲೆ ನಾಸ್ತುತಿ ಕೋ ಸಮೂಹ ಸಮೂಹ ಎನ್ನ ಕಲೇ ಲೆಣಿ ನಾಸ್ತುತಿ ಕೋ ಸಮೂ స తో తో చుచుటి వాచు మీగులాసె తో చుచు చుటి వాటి ఆరాధనే నా కుందనా కుందనా నామినీ లరా రాజుని వేదనీ దేవా దేవుడవు వేదనీ నామది లెరా రాజు రేణి చెప్పండి ఇప్పుడేగా చెప్పింది మన స్థుతి చూస్తుంటాడు ఎదురని నేను చెప్పే మాటలు సీరియస్గా తీసుకోండి ఎందుకంటే మొత్తం లేఖనం చూపించి చెబుతున్నాను ఇస్రాయేల్ స్థుతులపై ఆయన ఆసీనుడు పరిశుద్ధుల ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉన్నాయి యహోవా ఎందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుని చుండగా ఆయన చెవి యొక్క ఆలకించుచున్నాడు మలాగే గ్రంథము అదేదో అధ్యాయం అదేదో వచనం మీకు తెలీదు అంటండి మూడో అధ్యాయం అదారు వాక్యం అండర్లైన్ చేసుకోవచ్చు ఇబ్బంది ఏముంది ఆయన చెవి ఒగ్గి ఆలకిస్తున్నాడంట భక్తులు మాట్లాడుకుంటుంటే ఎందుకంటే భక్తులు మాట్లాడేది ఎవరి గురించి బజార్లో సంగతుల గురించా మరి ఎవరు భక్తులు మాట్లాడితే ఎవరి గురించి మాట్లాడతారు భక్తుల సంభాషణ ఎవరి చుట్టూ తిరిగింది ఆయన చుట్టే అందుకే భక్తులు ఇద్దరు కలుసుకున్నారంటే ఫస్ట్ ప్రైజ్ దాడు అనుకుంటారు లేదా వందనాలనుకుంటారు ఫస్ట్ మొదలు పెట్టడమే ఇద్దరు కలుసుకున్నప్పుడు ప్రైజ్ దలాడ్ ప్రభువుకి స్థుతి వెంటనే ప్రభువుని గుర్తు చేసుకుంటారు ఇద్దరు కలిసినప్పుడు ఇక భక్తుల సంభాషణ ఆయన చుట్టూ ఆయన చిత్తం చుట్టూ సంచరిస్తుంది కనుక ఓహో ఇద్దరు నా బిడ్డలు ఎదురు పడ్డారు ఇప్పుడు ఏం మాట్లాడుకుంటారో చూడాలి నిజంగా ఇద్దరు భక్తులు కలిసి సెల్ ఫోన్ గురించి మాట్లాడడానికి పాప ఆయన పరిస్థితి ఏంది ఇద్దరు భక్తులు కలుసుకొని ఇంటి పక్కన స్టోరీ మాట్లాడుకున్నారు అనుకో వాళ్ళ అమ్మాయి లేచిపోయిందంట లేదా లేచి ఆయన మాట్లాడుకున్నారు అనుకో ఆయన పరిస్థితి ఏంది తూ అను మీరేం భక్తులు పనికి మళ్ళీ భక్తులు యహోవా ఎందు భయభక్తులు గలవారు మాట్లాడుకొనుచుండగా ఆయన ఆయన చెవియొగ్గి ఆలకించెను మరియు యహోవా భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచుండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడిను రాజుల రాజ రా తన నామమును స్మరించుచూ ఉండు వారి యొక్క జ్ఞాపకార్థంగా ఒక గ్రంథం ధ్యానం నా ఉదయ గానం నీ నామమే నా హృదయ ధ్యానం నీ వాక్యమే ధ్యానం నీ వాక్యమే అందరు గట్టిగా స్తోత్రం చెబుదాం అందరు గట్టిగా నిద్ర వచ్చిన వాళ్ళు ఇంకా గట్టికి చెబుదాం అది అంత బాగా వింటున్నారు అన్నమాట అది తెలిసి ఏడోసేటప్పుడు బుక్ అవుతారు మీరు అందుకని చురుగ్గా ఉండాలి ఇప్పుడు వచ్చిన అసలు ఆ పాయింట్ దగ్గరకు వద్దామని ఇప్పుడు మరి పయం వచనం దగ్గర మొదలు పెట్టని ఇది ఎప్పటికైందో తెలియదు అనుకున్న వచ్చిన దగ్గరికి మరి రేపు ఆన్లైట్కి వచ్చే అవకాశం ఉంది దేవునికి స్తోత్రం బోల్డ్ అని పనులు జరుగుతున్నాయి అవతల కానీ ఈ విషయాలు మాత్రం కొంచెం గట్టిగా తీసుకోండి మనసులో నిజంగా దేవుని వాక్యాలు చాలా పాటలు పాడుకున్న అట్లనే నేనే నీ లోకమా నీవే నా సొంతమని పా ఒక పాట పాడుకున్నా ఇవన్నీ కలిపి ఏం చెబుతున్నానంటే దేవుడు మనల్ని తక్కువగా చూడట్లేదు దేవుడు మనల్ని తక్కువగా చూడట్లా మనల్ని సమాజం తక్కువగా చూడవచ్చు లేదా నిన్ను నువ్వు తక్కువగా చూసుకోవచ్చు లేదా నీ ఇంటి వారు నిన్ను తక్కువగా చూడవచ్చు లేదా నీ ఇరుగు పొరుగులు లేకపోతే నువ్వు నా అనుకున్న వాళ్ళు నిన్ను తేలిగ్గా చూడవచ్చు వాళ్ళు నిన్ను చీప్గా లెక్క వేయచ్చు వాళ్ళు నిన్ను తృణీకరించవచ్చు వాళ్ళ ఎదుట నీకు ఎంత మాత్రం విలువ లేకుండా ఉండి ఉండొచ్చు నీ తెలివిని విమర్శించవచ్చు నీ క్యారెక్టర్ని వాళ్ళు తృణీకరించవచ్చు లేదా నీ ఆర్థిక స్థితిని బట్టి నిన్ను తేలిగ్గా మాట్లాడుతుండొచ్చు సో ఎన్నో కారణాలు ఉండవచ్చు వాళ్ళు నిన్ను తృణీకరించడానికి లెక్క చేయకపోవడానికి పట్టించుకోకపోవడానికి కానీ ప్రభువు మాత్రం నీ విషయం అలా లేడు ఆయన ఎన్నడూ నిన్ను తక్కువగా చూడలేదు చూడడు చూడబోడు కూడా మెట్టుకి ఈ ఒక్క విషయం నీకు స్పష్టంగా అర్థమైతే చాలు కొన్నంత ధైర్యం వస్తుంది గుండెకు గొప్ప ఆదరణ కలిగింది ఎందుకంటే ఇది ఇది బైబుల్ వాక్య సత్యం కనుక తప్పకుండా ఈ మాటలకు జీవం ఉంటుంది అది మీ హృదయాలకు స్వాతంత్ర ఇస్తుంది ఎందుకంటే అది నిజం కాబట్టి ఒకసారి ఒక్కోసారి కూర్చొని ఆయన తన లేఖనాల్లో ఏమేమి రాయించాడో వాటన్నింటిని ఒకసారి బేరీజ్ వేసి చూసుకొని అంచనా వేసుకుంటే మైండ్ పోయింది నాకు ఏంది దేవా నేను అంత సీరియసా నీకని అసలు నువ్వెక్కడా నేనెక్కడా అని అంత గొప్పవాడివై ఉండి నా విషయంలో ఇంత కేర్ఫుల్లా ఇంత సీరియసా నేను తినగోరిన పదార్థంతో సహా కను కనిపెడతాడు ఆయన నీకు కూడా నా నేను అక్కడనే కాదు కూడా నీకు తెలుసు ఆ సాక్ష్యం ఎన్నోసార్లు నువ్వు తినాలనుకున్న పదార్థం వేరే వారి ద్వారా నీ దగ్గరికి వచ్చింది ఎంతమంది సాక్ష్యం ఇస్తారు నువ్వు కట్టుకోవాలనుకున్న బట్ట వేరే వారి ద్వారా నీకు వచ్చింది నువ్వు పొందాలనుకున్నది ఏదో ఇతరుల ద్వారా నీకు అందింది ఊహించలేదు నువ్వు ఎట్లా వచ్చిందో నీకు తెలియదు కానీ వచ్చింది నీ దగ్గరికి ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం ఇప్పుడు చెప్పు నాకు ఎవరు ఎవరు ఎట్లా వచ్చింది మన హృదయంలో కలిగిన ఆశలు ఆలోచనలు ఆ వాంఛలను ఆయన ఇరిగి మనం ఆశించినవి మనం ముందుకు వచ్చేటట్టు చేసి సదరు వ్యక్తుల్ని ప్రేరేపించి తెచ్చిని ముందుకు వచ్చేటట్టు చేసి అవి చూసినప్పుడు అవి పొందినప్పుడు నువ్వు ఆయన గుర్తు చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు సంతోషించావు చూడు అది చాలా సంతోషపడ్డాడు ఆయన మళ్ళీ ఆయన చరాచర జగత్తును నిర్మించిన నిర్మాత విశ్వానికి చక్రవర్తి ఆయన సృష్టించిన లోకం చూస్తే ఇక జస్ట్ ఆ లోకం గురించి ఎవరైనా తెలుసుకుంటే చాలు ఈ జీవితానికి అనిపించింది అంత పెద్ద లోకం అంత పెద్ద విశ్వం ప్రపంచం మరి ఏదమ్మా దేవుడు అంటే పొడి సిటీలోన జలములను కొలిచినవాడితడు పర్వతములను త్రాసులు తూ తడు శూన్యములోన జోతులను భూమిని కొలిచి పోసిన వాడితడు ఇంత పెద్ద భూమండలాన్ని కొల కొలిచి కులిచిపోసాడట నేను కాదు యశాగ్రంథం నలభై పన్నెండు చెప్పింది దన్మన్ రాసుకో నాకెళ్ళి చూడు అయిపోయింది ఇప్పుడు ఎవరికైనా ఇంకేమైనా డౌట్ ఉందా దేవుడికి నువ్వు ఘనంగా ఉన్నావా లేకపోతే ఘనహీనంగా ఉన్నావా దేవునికి హ ఏం వెతుకుతున్నాడు దేవుడు నీ సన్నిధిని వెతుకుతున్నాడా లేదా నీ ఘనతను ఎదుగుతున్నాడా లేదా నేను భయం పరచాలని ఆశిస్తున్నాడా లేదా